Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం. మీరు అతిశయపడుట మంచిది కాదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ విషయంలోనైనా అతిశయపడడం మంచిది కాదని వాక్యం సెలవిస్తా ఉంది. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికే కాదు, ఈరోజు మనకు కూడా చెప్తూ హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏ విషయంలోనూ అతిశయపడటం మంచిది కాదు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ విషయంలో అతిశయపడుతున్నావు? అసలు నీ అతిశయం ఎవరిలో ఉంది ఈరోజు? అతిశయం అనగా ఒక విషయాన్ని బట్టి నిన్ను నువ్వు హెచ్చించుకోవడం అని నీకు తెలుసా? ఒకవేళ నువ్వు ఈరోజు నీ అందాన్ని బట్టి నిన్ను హెచ్చించుకుంటున్నావేమో, నీ అందాన్ని బట్టి అతిశయపడుతున్నావేమో, నీ ఒంటి మీద ఉన్న బంగారాన్ని బట్టి నా బంగారం నన్ను కాపాడుతుందిలే, ఓ వంద కాసుల బంగారం నేను కలిగి ఉన్నాను అని అతిశయపడుతున్నావేమో, నీకున్న మేడ మిద్దెలను బట్టి ఒకవేళ నీవు అతిశయపడుతున్నావేమో, లేకపోతే నీ ఉద్యోగ వ్యాపారాలను బట్టి కానీ, నీకున్న బంధువులు స్నేహితులను బట్టి కానీ, లేదా నీకున్న మరి పరపతి, హోదా, ప్రతిష్ట, పలుకుబడి, కొంతమంది రాజకీయ నాయకులతో నాకు పరిచయం ఉందిలే అని దాన్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నావేమో. జాగ్రత్త సుమా, ఏది నీకు ఉపయోగపడదు. దేన్ని బట్టి నువ్వు అతిశయపడడానికి వీల్లేదు. నీ ప్రభువుని బట్టి మాత్రమే నువ్వు అతిశయపడాలి. కాబట్టి జాగ్రత్త సుమా, ఈరోజు నీ అతిశయం ఎవరిలో అని ప్రభు అడుగుతూ ఉన్నాడు. దేనిని బట్టి అతిశయపడుతూ ఉన్నా ఇప్పుడే విడిచిపెట్టు. దేనిని బట్టి నిన్ను హెచ్చించుకుంటూ ఉన్నా ఇప్పుడే దాన్ని విడిచిపెట్టు. నీ ప్రభువుని బట్టే నువ్వు అతిశయపడాలి. నా దేవుడు నాకు కలిగి ఉన్నాను, ఇది ఈయన గొప్పవాడు, ఇటువంటి దేవుడు నేను కలిగి ఉన్నాను, సజీవుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, జీవం కల దేవుడు, రక్షకుడైన దేవుడు నన్ను విమోచిస్తాడు, నాకు మరణం వరకు తోడుగుంటాడు, నన్ను విమోచిస్తాడు. మరణం తర్వాత నా ఆత్మని నరకం నుంచి తప్పించి ఆయన రాజ్యానికి తీసుకెళ్ళగల సమర్థుడైన దేవుణ్ణి నేను కలిగి ఉన్నానని నీ ప్రభువుని బట్టి నువ్వు అతిశయపడు. దేన్ని బట్టి వద్దు, ఎవరిని బట్టి వద్దు. అలా నువ్వు ప్రభువుని బట్టి అతిశయపడితే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. యేసే నీ అతిశయం. మరి ఆయనే నీ అతిశయం అవ్వాలి. ఎందుకో తెలుసా? ఆయనే నిన్ను కాపాడువాడు కాబట్టి, ఆదరించేవాడు, సహాయం చేయవాడు, బలపరచువాడు అన్నీ ఆయనే కదా, పోషించేవాడు. మరి ఆయన నీ తండ్రి కాబట్టి ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తారు. కాబట్టి మిత్రమా, నీవు ఇంతవరకు ఎలా ఉన్నా, నీ ఆత్మీయస్థితి ఎలా ఉన్నా, ఎటువంటి అతిశయం నువ్వు కలిగి ఉన్నా, ఎవరిని బట్టైనా అతిశయం కలిగి ఉన్నా, లేదా నిన్ను నువ్వు ఏ విషయంలోనైనా దేన్ని బట్టైనా హెచ్చించుకుంటూ ఉన్నా, ఇప్పుడే అవన్నీ విడిచిపెట్టి ప్రభు మీద ఆనుకో, ఆయన మీద ఆశపడు, ఆయనే నీకు ఆశ్రయంగా చేసుకో. ఆయన వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగితే నీకు అన్ని విషయాల్లో కూడా ఆయనే విజయం ఇస్తాడు. కాబట్టి ఈరోజు దేన్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నావు అని ప్రభు నిన్ను అడిగితే ధైర్యంగా చెప్పగలగాలి, నా ప్రభువుని బట్టే నాకు అతిశయం అయ్యా, నిన్ను బట్టే నాకు అతిశయమని ప్రభువుకు నువ్వు సమాధానం చెప్పగలగాలి. దేన్ని బట్టి నాకు అతిశయం లేదయ్యా, ఈ లోకంలో నాకున్న డబ్బు, బ్యాంక్ బ్యాలెన్సు, హోదా, పలుకుబడి, ప్రతిష్ట, ఉద్యోగం, వ్యాపారం, బంగారం ఏది నన్ను కాపాడదయ్యా, కాపాడేవాడు నీవే యేసయ్యా అని చక్కగా నిస్సిగ్గుగా చెప్పగలగాలి నువ్వు. అది అటువంటి నీలో ఉన్న ఆ భక్తి, ఆ విశ్వాసం దేవుడు చూస్తాడు. అప్పుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. కాబట్టి మిత్రమా, ఇప్పుడే ఏ అతిశయం నీలో ఉన్న విడిచిపెట్టు, ప్రభువుని బట్టి అతిశయపడు. అన్ని విషయాల్లో నువ్వు ఆయన యందు ఆనందించు, ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. అట్టి కృప ప్రభు దయచేయునుగాక. ఆమేన్.